నామినేషన్ తర్వాత చెప్పడం జరిగింది. మొదటి దశ ఓటింగ్ తర్వాత నరేంద్ర మోడీ గారి వెన్నులో వణుకు పుడతా ఉంది, భయపడతా ఉన్నాడు. లేనట్టయితే 10 సంవత్సరాల భారతీయ జనతా పార్టీ ఏం చేసిందో చెప్పుకునేటువంటి పరిస్థితిలో లేడు. కానీ ఎలా ఆయన ఈ దేశంలో ఉన్నటువంటి సంపద భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే నేరుగా ముస్లింలకే పంచుతారని నిన్న చెప్పినాడు. మళ్ళా నిన్న ఆయన మాట్లాడుతూ దీనికి మూల కారణం ఎక్కడంటే కాంగ్రెస్ పార్టీ పాంచ్ న్యాయ పేరు మీద జరిపేటప్పుడు, పాంచ్ న్యాయ పేరు మీద కార్యక్రమం తీసుకున్నప్పుడు అందులో దేశవ్యాప్తంగా కులగణ సర్వే చేస్తా అని చెప్పింది. అది భారతీయ జనతా పార్టీ రుచిస్తలేదు, సంఘ పరివారం రుచిస్తలేదు. దేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీలకు సంబంధించి కులగణన జరిగితే వాళ్ళకు న్యాయం జరుగుతుంది అనేటువంటి భయం పట్టుకుని ఈరోజు మళ్ళీ నరేంద్ర మోడీ గారు మీ ఇల్లు గుంజుకుంటారు, మీ బంగారం గుంజుకుంటారు, మీ సంపద గుంజుకుంటారు. ఒక ప్రధానమంత్రి స్థాయిలో దేశానికి అన్ని వర్గాలకు, దేశం మొత్తం జనాభాకు నాయకత్వం వహించాల్సినటువంటి వ్యక్తి ఆయన ఎలా ఈ విధంగా నీచంగా దిగజారి భారతదేశ సార్వభౌమత్వానికి విఘాతం కలిగే విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇది చాలా విచారకరం. దీని మీద దేశంలో ఉన్నటువంటి అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు సోమోటాగా తీసుకొని మరి దీని మీద వ్యవహారం చేయాలని సందర్భంగా కోరుతా ఉన్నాను. దయచేసి ఇంతటి సీరియస్ ఇష్యూను దేశ ప్రజలు కానీ ఇక్కడ మా కరీంనగర్ లోక్సభలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఆలోచన చేయండి. కాంగ్రెస్ 50-60 సంవత్సరాలు దేశాన్ని పరిపాలించింది. దేశంలో ఎవరికి కూడా ఏ మతస్థునికి అన్యాయం చేసేటువంటి కార్యక్రమం ఎక్కడ చేపట్టలేదు. అన్ని వర్గాలకు న్యాయం చేసే ప్రయత్నం జరిగింది. మేము అడుగుతా ఉన్నాం, ఈ దేశంలో ఎన్నడైనా 85% హిందువులకు కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసిందా? కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి వ్యతిరేకంగా ఏదైనా నిర్ణయం తీసుకుందా? మేము భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారిని అడుగుతా ఉన్నాం, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలను మీరు వస్తే హిందువులకు మరింత మేలు జరుగుతుందనే ఆలోచనతోటి మీరు చెప్పినటువంటి మాటలు, హిందువులకు సంబంధించి ఏదో గొప్ప మార్పు జరగబోతుందని చెప్పినటువంటి మాటలను నమ్మి అత్యున్నంగా, అంటే 30 సంవత్సరాల తర్వాత ఒక పార్టీకి ఎంత మెజార్టీ రావాలనో ఏకగ్రీవంగా ఎవరి సహకారం లేకుండా ప్రభుత్వాన్ని ఏర్పరచుకునేంత మెజార్టీ ఇచ్చిన ప్రజలు. మేము అడుగుతున్న 10 సంవత్సరాల నేను కూడా ఒక హిందువునే. ఈ దేశంలో ఉన్న హిందువులకు ప్రత్యేకించి మీరు తీసుకున్న నిర్ణయం ఏంది? హిందువులకు ఇచ్చిన రక్షణ, హిందువులకు ఇచ్చినటువంటి ఆర్థిక, సామాజిక, రాజకీయ ఈ సమాజంలో వారి భాగస్వామ్యాన్ని ఏమిచ్చినారు? ఈ దేశంలో ఉన్నటువంటి దళిత వర్గాలకు, బలహీన వర్గాలకు సంబంధించి దేశ జనగణన జరగాలని 2010లో తీసుకున్న నిర్ణయం ప్రకారం జరిగినటువంటి జనగణన బయట పెట్టాలని డిమాండ్ చేస్తే సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసి బలహీన వర్గాలకు అన్యాయం చేసిన వ్యక్తులు మీరు కాదా? ఎలా బలహీన వర్గాల వారు హిందువులు కాదా? వ్యాపారస్తుల పార్టీ భారతీయ జనతా పార్టీ పేదలకు, దళితులకు, బలహీన వర్గాలకు వ్యతిరేక పార్టీ. అందులో ఉన్నటువంటి వాళ్ళు కూడా అటువంటి ఒక ఫ్యూడల్ మనస్తత్వం ఉన్నటువంటి వాళ్ళే ఉంటారు. ఈరోజు ప్రధానమంత్రి స్థాయి మేము అడుగుతాం, ఇలా కాంగ్రెస్ పార్టీలా ఆనాడు ఏర్పాటు చేసినటువంటి ఐఐటీలు, ఐఐఎంల మధ్యలో చదువుకున్న వాళ్ళు ఇలా వందల మంది హిందువులు ఈ ప్రపంచాలనే సీఓలుగా ఉన్నారు. ఏది మీరేం చేసి చెప్పండి? ఏదో రాముని గుడి అని చెప్తే రాముని గుడిలో ఇప్పటి వరకు రాముడు అందరికి సంబంధించి మళ్ళీ చెప్తాను, ఇవాళ కూడా హనుమాన్ జయంతి గుడికి వచ్చినాం. దేవుడికి సంబంధించి రాజకీయాలకు మీరు తెస్తూ దేవుణ్ణి పూర్తిగా గత 3-4 నెలలుగా ఊర్లో నరేంద్ర మోడీ చేసిన కార్యక్రమాల ఫోటోలు లేవు. ఇంటింటికి నరేంద్ర మోడీ ఫోటో చూపెట్టి ఓటు అడుగుతలేరు. ఇంటింటికి రాముని ఫోటోలు గోడల మీద జై శ్రీరామ్ అని అక్షింతలు పంచుకొని ఎప్పుడు కూడా గట్లనే పోయినసారి కేసీఆర్ గారు ఒక మాట పొరపాటున ఇందుగాల ముందుగాలంటే ఎట్లయితే గెలిచిర్రో ఇక అదే మాట పట్టుకొని మీరు ప్రచారం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు తెలంగాణలో.